అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, హిందువు అంటే జ్ఞాని అని అర్థం. ఇప్పుడు ఉపయోగిస్తున్న పదము హిందువు అని ఉపయోగిస్తుంటారు. అది సరైనది కాదు అని హిందూ సంబంధించిన కొంతమంది స్వామీజీలే చెప్పడం జరిగింది. కాబట్టి హిందువు అనేటువంటి పదాన్ని ఉపయోగించి హిందువుగా మారి హిందువుగా ఉండాలి అని, హిందువు అంటే జ్ఞాని అని. యేసుక్రీస్తు రాకను గుర్తుపట్టి ఖగోళ శాస్త్రము, జ్యోతిశాస్త్రము, బ్రహ్మ విద్యా శాస్త్రము లెక్కలతోని క్రీస్తు జన్మని, క్రీస్తు గురువు అని, క్రీస్తు దగ్గరికి వెళ్ళి పాదాలకు నమస్కరించి సాంబ్రాణి బోలము సమర్పించి తిరిగి వచ్చిన జ్ఞానుల దేశమైన మనము ఈరోజు క్రైస్తవ మతం వెక్కిరించే స్థితికి, స్తోమతకి వెళ్ళిపోయాము. వాళ్ళు ప్రశ్నిస్తే జవాబు చెప్పలేకపోతున్నాం. వాళ్ళు మన దేవాలయాల్ని, మన సాంప్రదాయాల్ని, మన విలువల్ని ఈరోజు వెక్కిరింపుగా మార్చేశారు. చెప్పలేకపోవడం అసమర్థత అయిపోయింది. సమాధానం చెప్పలేకపోవడం అసమర్థత అయిపోయింది. ఒకప్పుడు అన్ని దేశాలకు జ్ఞానం పంచిన ఈ ద్రవిడ దేశస్థులు ఈరోజు ఇతర మతస్థుల చేత చిక్కి అవమాన పాలు అవుతున్నాము. క్రీస్తు పుట్టినప్పుడు జ్ఞానులుగా ఉన్నాము. ఈ మధ్య కాలంలో ఎప్పుడైతే ఆర్యులు ఈ ద్రవిడ దేశంలోకి ప్రవేశించి వారి యొక్క శ్రీరామ మందిరాలు, దేవతారాధనలు, వారి యొక్క కల్చర్ మన మీద రుద్ది మనల్ని జ్ఞానం నుంచి తప్పుదోవ పట్టించారు. ఆ మాయా మార్గం చేత ఈరోజు మనం మన యొక్క నిజమైన హిందూ స్థితి కోల్పోయి అజ్ఞానమైన స్థితిలో ఉన్నాం. సరే, దేవుడి దయ వలన క్రీస్తు ప్రసాదించిన సువార్త జ్ఞానము మన వాళ్ళే కొంతమంది తెలుసుకొని క్రైస్తవ మతం అనే పేరుతోని చలామణి అవుతున్నారు మన వాళ్ళే. కానీ క్రైస్తవ మతాన్ని పరిశీలన చేస్తే, అందులో బోధకులను పరిశీలన చేస్తే, ఆ మతం యొక్క విస్తరణను మనం చూస్తే దేవుని కొరకు పూర్తిగా సాక్రిఫైస్ చేసిన వాళ్ళు, త్యాగం చేసిన వాళ్ళు, పోరాడే వాళ్ళు, బైబిల్ని తీస్తూ చదువుతూ ఉండేవాళ్ళు, బైబిల్ దగ్గర పెట్టుకునేవాళ్ళు, బైబిలు శరీరానికి బుద్ధికి దగ్గరగా ఉండే విధంగా చూసుకోవటం చూస్తుంటే వాళ్ళు ఆ గ్రంథం దగ్గరకు వచ్చి చాలా లాభపడ్డారు అని చెప్పవచ్చు. గ్రంథం దగ్గర ఉంటే తీసి చూడటం గొప్ప విషయం. సంఘంలో ఒక బోధకుడు పలానా వాక్యం మనం ఈరోజు చదువుకుందాము అంటే అక్కడ ఉన్న సంఘస్థులందరూ బైబిల్ తెరిచి ఆ వాక్యాన్ని చూడడం అనేది గొప్ప విషయం. ఈరోజు మన హిందువుల పరిస్థితి ఏమైపోయింది అంటే, ఒక 150 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఎక్కడో వెంకటేశ్వర స్వామికి మొక్కి మళ్ళీ తిరిగి వచ్చేసి నేను దేవుడి విషయం తెలుసుకున్నాను, నేను దేవుణ్ణి తెలుసుకున్నాను అనేటువంటి అజ్ఞాన పరిస్థితి వచ్చింది. మళ్ళీ విమర్శిస్తే కోపాలు వస్తుంటాయి. అంత దూరం వెళ్ళి అన్ని లక్షలు ఖర్చు పెట్టి తిరిగి వచ్చి నీ బుద్ధికి ఏమైనా దేవుడి యొక్క రహస్యం తెలియబడిందా? లేదు. కానీ ఒక సంఘంలో కూర్చొని క్రీస్తుని ప్రభు అంటారు. ఆరాధించడం అంటే, ప్రార్థించడం అంటే, వేడుకోవటం అంటే, పాపం అంటే, ఇట్లాంటి పదాలన్నీ ఉపయోగిస్తూ మాట్లాడే ఈ మతం ఈరోజు ముందు వరుసలో వచ్చి నిలబడింది. అది వచ్చి నిలబడటం కాకుండా ఎప్పుడో జ్ఞానులుగా ఉండి గొప్పగా బతికిన హిందువులైన మనల్ని వెక్కిరింపుగా చేస్తున్నారు. అయినా మనకు సిగ్గు లేదు. వాళ్ళు అడిగిన ప్రశ్నకి వంకర టింకర జవాబులు తప్ప సరైన జవాబు చెప్పే స్తోమత మనం పరిశీలన చేయట్లేదు, అన్వేషణ చేయట్లేదు, వెతకట్లేదు. మన పరిస్థితి ఇలా ఉంది. క్రీస్తు సువార్త ఏదైతే దేవుడు అందించిన జ్ఞానం ఉందో ఆ జ్ఞానము క్రైస్తవ సమాజం దగ్గర, బైబిల్ దగ్గర ఉంది. అదేవిధంగా క్రైస్తవ మతం తర్వాత రెండవ మతంగా పేరు పొందింది ఇస్లాం. వారి దగ్గర కూడా ఖురాన్ ఉంది. ఎటొచ్చి మన హిందువులుగా వెక్కిరింపుకు గురవుతూ గ్రంథం ఏదో కూడా తెలుసుకోలేని, గ్రహింపు లేని స్తోమతలో ఇప్పుడు ఉండిపోయాం. గ్రంథం ఏదో మనది. సరే, దేవుడి దయ వల్ల భగవద్గీత గొప్ప గ్రంథము, జ్ఞాన గ్రంథము అని కొందరు పెద్దలు చెప్పినారు, తెలుసుకున్నారు, ఆచరిస్తున్నారు. కొందరికేమో అది తెలియకుండా పోయింది.
సరే, భగవద్గీత రాకముందు భగవద్గీత అనేది మొట్టమొదటి దైవ గ్రంథం, గ్రంథంగా మారింది. అంటే గ్రంథంగా మారకున్న రోజుల్లో కూడా దేవుని విషయాలు తెలుసుకున్నారు, తెలియజేశారు. వాటినే దేవాలయాలు, దేవాలయాల ద్వారా వచ్చేటువంటి జ్ఞానము అనేటువంటి విధానం ఒకటి ఉంది. ఇప్పుడు క్రైస్తవ సమాజం వాళ్ళు హిందువుల్ని దేవాలయాలు అంటే అవి సాతాను చేష్టలని, అది అధర్మం అని, అది సరైంది కాదు అని వారు ఇప్పుడు చూస్తున్నటువంటి దేవాలయాలు, ఇప్పుడు చూస్తున్నటువంటి మన సాంప్రదాయాలు చూసి వాళ్ళకి కొంత వెక్కిరింపుగా, వెర్రిగా కనిపిస్తుంది. అంత దేవుని ఆలయం అయితే దేవుని ఆలయం గోడలపైన, బయట గోడలపైన ఈ భూతబొమ్మలు ఏంది అని ప్రశ్నిస్తారు. వాస్తవమే, వాళ్ళు ప్రశ్నించినట్టుగానే దేవాలయం బయట భూత బొమ్మలు ఉన్నాయి. మరి వాటి జవాబు చెప్పకుండా మా అమ్మని అంటావా, మీ అమ్మ చెడ్డది కాదా, మా అమ్మ చెడ్డది కాదా అని ఈ గొడవలకు దిగుతుంటారు మన హిందూ సమాజం వాళ్ళు. సరే, వాళ్ళకు జవాబు కావాలి. పూర్వం పెద్దలు తెలివైన వాళ్ళు, ఏ పని చేసినా అందులో సద్భావం ఉంది, జ్ఞానభావం ఉంది. జ్ఞానభావం సద్భావం లేకుండా ఏ పని చేసేది వారు కాదు. ఎందుకు? వాళ్ళు జ్ఞానులు కాబట్టి, వాళ్ళు హిందువులు కాబట్టి. సరే, ఇప్పుడు దేవాలయాల్లో భూతబొమ్మలు ఎందుకున్నాయి అనేటువంటిది ఒక ప్రశ్నగా ఉంది. సరే, మనం పూర్వం పెద్దలు ఏ భావంతో పెట్టారు, ఎందుకు పెట్టారు? దేవాలయ నిర్మాణాలు అంటే అంత ఆషమాషియా, అంత వెక్కిరింప? అంటే భూత బొమ్మలు, లేదంటే లైంగిక బొమ్మలు, లేదంటే శృంగారానికి సంబంధించినవి, ఇవన్నీ కూడా అందరి తల్లిదండ్రుల జీవితాల్లో ఉన్నాయి. వారికి తెలియని రహస్యమే లేదు. అందరి తల్లిదండ్రుల జీవితం ఉండేటువంటి ఆ విధానము, అందరి జీవితాల్లో ఉండే విధానము, అందరి జీవితాల్లో అది నిలబడే విధానము, అది కొనసాగుతూ ఉన్న విధానము, అది పెద్దగా ఉన్న విధానం కూడా తెలుసు. అంటే శృంగారం అనేది, లైంగిక విధానం అనేది, సంసారం అనేది, భార్యాభర్తల అనుబంధం అనేది, స్త్రీ పురుషుల కలయిక అనేది, ఇది అందరి జీవితంలోకి వచ్చిపోతూ ఉంటుంది, ఎక్కువగా నిలబడి ఉంటుంది. కాబట్టి పూర్వం పెద్దలు దేవాలయాల గోడల మీద ఈ శిల్పాలు ఎక్కువగా చెక్కారు, అందంగా చెక్కారు, అన్ని భంగిమల్లో కూడా చెక్కారు. అదంతా తల్లిదండ్రుల జీవితాల్లో ఉంటుంది, ఉన్నది. ప్రతి మనిషి జీవితంలో కూడా అది ఉంది. అవి ఒక్కటే కాదు, దేవాలయాల గోడల మీద వీణ వాయించేది, తబలా కొట్టేది, నాగలితో దున్నేది, పాటలు పాడేది, ఇట్లా రకరకాలైనటువంటి మన జీవితంలో ఉన్న విషయాలనే బయట గోడల మీద శిల్పాలుగా చెక్కారు. కానీ మీ జీవితంలో తెలుసుకోవాల్సింది ఇవి కాదు, చూడవలసింది ఇవి మాత్రమే కాదు, అనుభవించాల్సింది ఇవి మాత్రమే కాదు, తెలుసుకోవాల్సింది ఇవి మాత్రమే కాదు, వీటి కొరకే జీవితం కాదు, ఇదంతా పైన జీవితం, బయట జీవితం అని గుడి బయట ఈ చిత్రాలని, ఈ విధానాన్ని పొందుపరిచి గర్భగుడిలోకి వెళ్ళిన తర్వాత దేవుడు ఉన్నాడు, దేవుడు కనిపిస్తాడు అని నీ శరీరంలో బయట జరిగే విషయాన్ని గుడి బయట చూపిస్తూ నీ శరీరం లోపల ఉన్న విధానాన్ని దేవుడు ఒకడు ఉన్నాడని తెలియజేయడానికి గర్భగుడిలోకి తీసుకెళ్తారు. అక్కడ ఒక బ్రాహ్మణుడు, అన్ని జ్ఞానం తెలిసినవాడు, జ్ఞానభావం కలిగిన వాడు ఈ వివరం చెప్తూ అందరినీ జ్ఞానయుక్తంగా మీ శరీరం లోపల చూసుకోండి అని, బయట ఈ విధానం అంతా ఉంది, మళ్ళీ చూసేదేం లేదు, తెలుసుకోవాల్సింది ఏం లేదు అని తెలియజేస్తూ లోపల విషయమే మీకు తెలియదు అని ఆత్మ సంబంధమైనది, జీవాత్మ సంబంధమైనది, పరమాత్మ సంబంధమైనది ఈ జ్ఞాన విషయాలు తెలుసుకోవడానికి గర్భగుడిలోకి అంటే నీ అంతరంగంలోకి వెళ్ళాలని ఆ విధానంతో దేవాలయాన్ని నిర్మించారు. బయట ఆగిపోయి ఫోటోలు తీసి బయటనే ఉంటే నువ్వు బయట ఉన్నోడివే అవుతావు. బయట అంత మాయ ఉంది, బయట అంత ఆకర్షణ ఉంది, బయట అంత బయటనే ఆగిపోకుండా మీరు గర్భగుడిలోకి వెళ్తే దేవుడు కనిపిస్తాడు అని ఇక్కడ అనేక అర్థాలతో మన శరీరంలో ఉన్న అనేకమైన విధానాల్ని పూసగుచ్చినట్టు దేవాలయ నిర్మాణాల్లో పెట్టి దేవుణ్ణి తెలియజేయడానికి ఒక విద్యా కేంద్రంగా అది ఉపయోగపడేది. ఈరోజు దేవాలయ నిర్మాణాలు శాస్త్ర నిర్మాణాలు కాకుండా ధర్మ విధంగా లేకుండా జ్ఞానయుక్తంగా లేకుండా కట్టడం చేత కొన్ని వెటకారానికి గురవుతున్నాయి. సరే, పూర్వం పెద్దలు చేసింది అయితే సత్యభావము కాబట్టి గర్భగుడిలోనికి వెళ్ళి ఆత్మదర్శనం కావాలి అని వాళ్ళు ఆ రోజు అదొక విద్యా విధానంగా దేవాలయాల్ని నిర్మించారు. అలా వాళ్ళు నిర్మించిన భావాన్ని వెటకారం చేస్తే పాపం వస్తుంది. అంటే వాళ్ళు ఏ భావంతో కట్టారో ఆ భావంతో చూడకపోతే మనకి పాపం వస్తుంది. కాబట్టి దేవాలయ విధానం ఉంది, అక్కడ చెప్పేవాడు లేడు అంతే తప్ప అందులో జ్ఞానం ఉన్నది. ధ్వజస్తంభం అంటే ఏంది, సింహతలాటం అంటే ఏంది, గంట ఎందుకు కొట్టాలి, గుడ్డ అంటే తెర ఎందుకు తీసివేస్తూ ఉంటారు, ఈ విధంగా దేవాలయానికి సంబంధించిన విధి విధానాలు, నిర్మాణ వ్యవస్థ అదంతా అక్కడ ఉన్న బ్రాహ్మణులు, జ్ఞానం తెలిసిన బ్రాహ్మణులు లేదా పెద్దలు చెప్తుండేవాళ్ళు. తర్వాత బైబిల్ వచ్చి 2000 సంవత్సరాలు అయినా కూడా అందులో కొన్ని మర్మాలు అదే విధంగా నిలబడి ఉన్నాయి. అంటే అవి ఎవరికీ తెలియబడకుండా క్రీస్తు చెప్పినట్టుగానే బైబిల్లో ఉన్నాయి. కానీ అవి మన బుద్ధికి ఇంకా పూర్తిగా అందలేదు. వాటిని వివరించి చెప్పే స్తోమత భగవద్గీత చదివిన వారికి ఉంటుంది. ఆ భగవద్గీత చదివిన వాళ్ళు చెప్పాలి అని అంటే అసలు భగవద్గీత మీద ఒక మంచి అభిప్రాయమే లేకుండా చేశారు హిందువులు. ఈ హిందువులు యొక్క చేష్టలు నచ్చక బైబిల్ని ఆశ్రయించి వాళ్ళ బతుకులో కొంచెం బాగు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఒక పెద్ద ఆయన ఏమన్నాడంటే, ఒక గురువు ఏమన్నాడంటే, దేవాలయాలకు వెళ్ళే వాళ్ళకి, అంటే దేవతారాధనలు చేసే వాళ్ళకి జ్ఞానం తెలియకుండా, దేవాలయం అంటే ఏందో కూడా తెలియకుండా దేవతారాధనని కోరికల నిమిత్తం దేవతలను ఆశ్రయించే వాళ్ళు అనేక ప్రమాదాలకు గురవుతుంటారు. కానీ చర్చికి వెళ్ళే వాళ్ళకు ఆ ప్రమాదం లేదు అనేది ఒకటి చెప్పారు. అంటే ఈ చర్చీలలో నెమ్మది చేసుకున్న వాళ్ళు ఉన్నారు, తాగుడు మానుకున్న వాళ్ళు ఉన్నారు, విపరీతంగా దేవుణ్ణి చాలా మంచి మంచి జ్ఞాన పదాలతోని దేవుణ్ణి ఘనపరిచే విధానం ఉంది, మంచి సంఘంగా ఏర్పడటం ఉంది. ఇందులో మత విధానాల్లో కాస్త అది చూడ్డానికి చెప్పుకోవడానికి బాగుంది, ఏది క్రైస్తవ మతం. అట్లనే ముస్లిం మతం కూడా చెప్పుకోవడానికి ఉండడానికి బాగుంది. ఎటొచ్చి హిందూ మతం అంత ఆరోగ్యకరంగా లేదు. కాబట్టి ఆరోగ్యకరంగా చేసుకోవాలి. బైబిల్లో మొదటి ఆజ్ఞ చెప్పాడు క్రీస్తు, ఏమని? నీ పూర్ణ మనస్సుతో, పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో నీ దేవుణ్ణి ప్రేమించాలి. ఈ మొదటి ఆజ్ఞ వివరం ఇంకా అది పూర్తిగా నిగూఢంగానే ఉంది, రహస్యంగానే ఉంది. దాన్ని విప్పి చెప్పే స్తోమత క్రైస్తవ సమాజంలో ఎక్కడా కనిపించటం లేదు. ఒకవేళ దాన్ని విప్పి చెప్పే స్తోమత భగవద్గీత చదివిన వారికి ఉంటుంది. ఈ విధంగా మనం ఒక భావాన్ని సరిగ్గా చేసుకోగలిగితే, భావాన్ని సరిగ్గా చూసుకోగలిగితే మతాలని, ఘర్షణల్ని, గొడవల్ని వదిలిపెట్టి సద్భావంతో మనం మెదిగే అవకాశం, ఉండే అవకాశం వస్తుంది.
వాళ్ళని తిట్టడం అనేది హిందూ సమాజంలో ఇప్పుడు తయారైంది. స్వామీజీలు తిడుతుంటారు అదే పనిగా, అటు పోతాండ్రు అటు పోతాండ్రు అటు పోతాండ్రు, మారిపోతారు మారిపోతారు అంటే, నువ్వు భగవద్గీత తీసి చెప్పు, మళ్ళీ అటు పోయిన వాళ్ళందరూ ఇటు వస్తారు. అటు పోయిన వాళ్ళందరూ ఇటు రావాలని కాదు, ఇప్పుడు ఉన్నోడు జ్ఞానిగా కావాలి. ఎంత జ్ఞాని కావాలి? ఉన్నతంగా కావాలి. వాడు ఏ ప్రశ్నకైనా జవాబు చెప్పే స్తోమత కలిగిన వాడు కావాలి. కావాలంటే ఏం చేయాలి? భగవద్గీత చదవాలి. భగవద్గీత చదివితే బైబిల్లో విషయం కూడా తెలిసిపోద్ది, బైబిల్ నాదే అంటాడు. ఖురాన్ విషయం తెలిసిపోద్ది, ఖురాన్ నాదే అంటాడు. అప్పుడు మత భేదం పోయి మత సామరస్యం వస్తుంది. అన్ని గ్రంథాల్లో అన్ని వివరాలు చెప్తూ ఎక్కడెక్కడ దేవుని జన్మ జరిగిందో గుర్తించగలిగే స్తోమత భగవద్గీత చదివిన వాళ్ళకి సంపూర్ణంగా ఉంటుంది. కానీ చదవం, దాన్ని ప్రచారం చేయం. క్రైస్తవులేమో అదే పనిగా పొద్దున్న లేచి అన్ని పనులు పక్కన పెట్టి వాళ్ళు ప్రచారం చేస్తుంటారు, బోధనలు చేస్తుంటారు, చర్చిలు కడుతుంటారు. వీళ్ళు మాత్రం పొద్దున్న లేస్తే విమర్శిస్తుంటారు, విమర్శలకు గురవుతుంటారు. ఒక యాక్సిడెంట్ అవుతుంది, వాడిని రక్షిద్దామంటే ఆ రక్షించే స్తోమత లేదు. ఈ విధంగా మనిషి చాలా వరకు వెనక్కి వెళ్ళిపోతున్నాడు దైవ విధానంలో హిందువులుగా. ఇదంతా పోవాలి. మన పెద్దలు మామూలు వాళ్ళు కాదు, మన పెద్దలు జ్ఞానులు, వాళ్ళ రక్తం ఉంది, వాళ్ళ బుద్ధి మనలో ఉంది, వాళ్ళు నిలబెట్టిన అన్ని ఆధారాలు ఉన్నాయి. కానీ ఈరోజు మనం ప్రవర్తించేదే బాగాలేదు. కానీ కొద్దిగా ఆలోచన చేస్తే మనకు అన్నీ అందుతాయి, దేవుడు అందిస్తాడు. ఈరోజు 2000 సంవత్సరాల క్రితం ఉన్న పుట్టిన మతం ఈరోజు ఎందుకు ఇంత మొదటి వరుసలోకి వచ్చింది అంటే, మనం అజ్ఞానంగా వెళ్తూ అజ్ఞానాన్నే పట్టుకోవడం చేత. ఆనాడు బ్రహ్మంగారు గద్దించారు, వీరబ్రహ్మేంద్ర స్వామి వారు గద్దించారు, అయ్యా రాజులు ఇచ్చిన సొమ్ములతోని మీరు బాగా కులుకుతూ బాగా ఎంజాయ్ చేస్తూ సుఖాలను అనుభవిస్తూ, ఓ బ్రాహ్మణులారా, మీరు వెళ్ళి ఎవరికైతే జ్ఞానం చెప్పాలో, ఎవరైతే బాధపడుతున్నారో, ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరినీ ఓదార్చి వాళ్ళందరికీ దేవుడి జ్ఞానం చెప్పి వాళ్ళందరినీ దేవుడి విధానంలో నిలబెట్టి నడిపించాల్సిన మీరు ఈరోజు వాళ్ళందరినీ వెక్కిరించడం చేత మతాలు మారుతున్నారు అని 400 ఏళ్ల క్రితమే బ్రహ్మం గారు గద్దించారు. కానీ ఈ సుఖాలకు అలవాటు పడి మేము గొప్పోళ్ళం అనే అహము గర్వము పొందుకొని ఈరోజు మన హిందూ మతాన్ని చాలా నీచమైన స్థితికి వెనకగా ఎక్కడనో దూరంగా, అన్ని మతాల కంటే దూరంగా వెలివేసినట్టుగా అయిపోతూ ఉంది.
కానీ ఏం పర్వాలేదు, ఈ మతం మళ్ళీ ముందుకొస్తుంది, ఈ జ్ఞానం మళ్ళీ ముందుకొస్తుంది, ఈ విధానం ఎప్పటికీ పెద్దగా, అగ్రముగా, మూలంగా, ముఖ్యంగా నిలబడుతుంది. దీంట్లో ఏ సంశయం ఉండదు. అన్ని మతాలు, అందరు మనుషులు ఒక్కటే అనేటువంటి విధానము మళ్ళీ చెప్పే స్తోమత, ఆ బలము భగవద్గీత చదివిన వాళ్ళకు వస్తుంది. అంతేకాకుండా త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారు రచించిన రచనలన్నీ చదవగలిగితే మతాలు అనేది లేవు, అవన్నీ ఉన్నా కూడా అవన్నీ మాయా సంబంధము, జ్ఞాన సంబంధమైన జీవితం ఒకటే ఉంది, క్రీస్తు అందించిన సువార్తలో ఉంది, ఖురాన్లో ఉంది, భగవద్గీతలో ఉంది అని జ్ఞాన సంబంధంగా ప్రతి ఒక్కరు నడుచుకునే దారి ఒకటి ఏర్పరిచి పెట్టినారు. ఆ గ్రంథాలను ఆశ్రయిస్తే మతాలు మానేసి ధర్మాన్ని పట్టుకొని తిరిగేటువంటి విధానం వస్తుంది. సరే, ఏదేమైనా భగవద్గీతని గొప్పగా చూడటం, చూడలేకపోవటం, ఇదన్నీ మనం ప్రచార లోపం వల్లనే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క హిందువు నడుంగట్టి ఇది నా బాధ్యత, భగవద్గీతని ప్రచారం చేయటం నా బాధ్యత, రోజుకొక మాట అయినా ఇతరులకు చెప్పటం నా బాధ్యత. పూర్వం పెద్దలు ఎంతో బలాన్ని ఇచ్చారు, ఆ బలాన్ని మళ్ళీ నేను ఉపయోగించుకుంటా అనేటువంటి విధానాన్ని మనం సంపాదించుకోగలిగితే, చేయగలిగితే, క్రైస్తవ సమాజంలో బోధకులు ఏ విధంగా కష్టపడుతున్నారో హిందూ సమాజంలో కూడా బోధకులుగా తయారయ్యి అదేవిధంగా జ్ఞానాన్ని చెప్పడానికే ప్రయత్నం చేస్తూ మతాల విషయాల్లో, ఘర్షణ విషయంలో, విక్రింపుల విషయంలో దూరంగా ఉండి మనం మళ్ళీ పూర్వం పెద్దలు ఎట్లా బతికారో సద్భావంతో, జ్ఞానభావంతో అదేవిధంగా మనం కూడా బతకాలని భగవద్గీత మూలంగా ముఖ్యంగా పెద్దగా ప్రచారం జరగాలని కోరుకుంటూ ఈ రోజుల్లో ఒక మాట పెద్ద సంచలనాన్ని సృష్టిస్తుంది. అదేంటంటే సామాన్లు బాగుండాలి అనేటువంటి మాట. మన భారతదేశంలో, మన ద్రవిడ దేశంలో చాలా జ్ఞానయుక్తమైన పదాలు ఉన్నాయి, జ్ఞాన సంబంధమైనటువంటి ఉంది. ఏది చెప్పినా అది జ్ఞానయుక్తంగా తీసుకునే విధానం మన ద్రవిడ దేశంలో ఉంది. సరే, ఒకడు ఒక స్త్రీని సామాన్లు బాగుండాలి అంటాడు. అది ఇప్పుడు సోషల్ మీడియాలో అది బాగా వైరల్ అవుతూ చాలా అందరికీ అసభ్యకరంగా కొంతమంది విమర్శించే విధంగా అది ఉంది. ఇందాక మనం మాట్లాడుకున్నాం దేవాలయాల్లో భూతబొమ్మలు అన్నట్లు. అదేవిధంగా ఇది కూడా మనకు ఏ భావంతో అర్థమవుతుంది అంటే స్త్రీ యొక్క శరీర భాగాలైన రొమ్ములు, పిరుదుల గురించి మాట్లాడుతున్నాడు అనేది మనకి తెలియబడుతుంది. మన శరీరంలో సామాన్లు మొత్తం 25 భాగాలుగా చెప్పబడతాయి. అంటే వస్తువులు అని, ఏ వస్తువుకు ఆ వస్తువు ఉంది. సామాన్లు బాగుండాలి అంటే బుద్ధి బాగుండాలి, మనసు బాగుండాలని అనుకోవచ్చు కదా.
ఈ భావం గురించి బాగా అర్థం చేసుకోగలిగితే మనం ఆధ్యాత్మిక విద్యలో పెద్దవాళ్ళుగా బతకొచ్చు, అంటే పండితులుగా బతకొచ్చు. భావం యొక్క ముఖ్యమైనటువంటి విధానాన్ని మనం గ్రహించగలిగితే చాలా గొప్ప విధానం, అన్ని రహస్యాలు మనకి తెలియబడే అవకాశం ఉంది. కాబట్టి సామాన్లు బాగుండాలి అంటే బుద్ధి బాగుండాలి, మనసు బాగుండాలి అని అనుకోవచ్చు కదా. మన నడవడిక బాగుండాలి అనుకోవచ్చు కదా. మన మాటలు బాగుండాలి, మాటలు అనే వస్తువులు బాగుండాలి అనుకోవచ్చు కదా. సరే, వాడి చెడ్డ భావంతో అన్నప్పుడు వాని చెడ్డ భావం సంబంధించిన కర్మ వానికి వస్తుంది. మంచి భావంతో మనం స్వీకరించినప్పుడు మనకు మంచి భావమైనటువంటి విధానమే మన హృదయంలో జరుగుతూ ఉంటుంది. సరే, ఇప్పుడు ఒకడు మంచి భావంతో అన్నాడు, ఒకడు మంచి భావంతో మీ వస్తువులు బాగుండాలండి అన్నాడు. వాడు ఏమని పలికాడు, వాడు ఏమని భావంతో ఉన్నాడంటే మీ మనసు బుద్ధి చాలా బాగుండాలి అనేటువంటి విధానాన్ని మీ వస్తువులు బాగుండాలి అన్నాడు. అప్పుడు తీసుకోవడంలో చెడ్డగా తీసుకున్నాం అనుకో, చెడ్డ భావమే మన హృదయంలో ఉంటుంది, చెడ్డ కర్మే మనకు వస్తుంది. కాబట్టి ఈ భావాన్ని నిలబెట్టేటువంటి భాషా పదాలు చాలా ఉన్నాయి మన తెలుగులో. అవన్నీ మనం చాలా జాగ్రత్తగా యోచించి ఏ భావంతో తీసుకోవాలి, ఏ భావంతో నిలబెట్టాలని పెద్దలు ఉండాలి. దాన్ని గొడవకు దిగి ఘర్షణలు పెట్టుకుంటే ఈ విధంగానే ఉంటుంది. భావాలను చెడగొడుతూ, భావాలను రేకెత్తిస్తూ అసభ్యమైనటువంటి పదాలుగా వాటిని మార్చి చెప్పేటువంటి విధానం మాయ లేదా సాతాను. ఆ విధానం ఉందని దైవ గ్రంథాలు చదివిన ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ భావాన్ని మార్చేస్తూ నిరంతరం సద్భావంలోకి మార్చేసుకుంటూ ఉండేవాడే జ్ఞాని. అందుకోసం బుద్ధి జ్ఞానం అనే సామాన్లు బాగుండాలి అని అర్థం చేసుకొని ఆ విధంగా మనం మాట్లాడుకోగలిగితే బాగుంటుంది, ఏ గొడవ ఉండదు. ఇకపోతే స్త్రీ వస్త్రధారణ గురించి ఈరోజు చాలామంది మాట్లాడుతున్నారు. భావం బాగుంటే, అంటే హృదయంలో భావాలు, మనస్సులు, బుద్ధి ఆధ్యాత్మికంగా ఉంటే ఆ దేవాలయాల్లో ఆ శృంగార చిత్రాలు ఉన్నప్పటికీ పూర్వం మన పెద్దలు తెల్ల బట్టలు వేసుకొని నిండైన వస్త్రధారణ వేసుకొని, అవి అలాంటి చిత్రపటాలు ఎన్ని ఉన్నా, అలాంటి శిల్పాలు ఎన్ని ఉన్నా వాళ్ళు మాత్రం చాలా సాంప్రదాయంగా నిండైన వస్త్రాలు ధరించి దేవుణ్ణి ఇవన్నీ దాటుకొనే దేవుణ్ణి చేరాలని వాళ్ళ యొక్క వస్త్రధారణలో కానీ, మాట తీరులో కానీ, నడవడికలో కానీ, శుభ్రతలో కానీ అన్నిట్లో మేలైన విధంగా ఇవన్నీ ప్రపంచంలో ఉండేటిదే ఈ చెత్తా చెదారం అంతా.
కానీ దేవుని విధానం తెలుసుకోవడానికి జీవితం అది బయట విధానం వదిలేసి లోపలికి వెళ్ళేటప్పుడు మనం శుభ్రంగా ఉండాలి. అంటే శుభ్రం అంటే మనోశుభ్రత. భగవద్గీతలో అదే అంటాడు, మనోశుభ్రత కలిగి నన్ను ఆరాధించు అంటాడు. పూర్ణ మనస్సుతో అనేది కూడా మనకి బైబిల్లో ఉంది. ఈ మనస్సు యొక్క గుట్టు పట్టుకోవాలి, ఈ బుద్ధికి సంబంధించిన వివరం తెలుసుకోవాలి. మనం లోపల ఎంత అంతరంగమందు ఎంత క్లారిటీగా ఉంటామో బయట కూడా అదే విధంగా నడుచుకుంటాం. లోపల మురుకుంటే బయట కూడా అట్లనే ప్రవర్తిస్తారు. కాబట్టి లోపల కామవాంఛ, కామ సంబంధమైన భావం ఉన్నప్పుడు అటువంటి విధానమే బయట కనిపిస్తుంది. క్రీస్తు ఆల్రెడీ చెప్పాడు, నీ హృదయంలో ఉన్నదాన్ని బట్టి నువ్వు మాట్లాడతావా, ఎందుకు ఇదంతా అంటాడు. అంటే వాళ్ళ హృదయాలు అట్లా ఉంటే అట్లా ప్రవర్తిస్తారు. నీ హృదయం ఎట్లా ఉందో చూసుకొని అట్లా ప్రవర్తించు. ఎదుటివాడి హృదయం ఎట్లా ఉండాలనేది వాడి ఇష్టం. వాడిని సరిచేయాలంటే సద్భావంతో సరిచేయాలి, జ్ఞానం చెప్పి సరిచేయాలి. ఎంతమందిని సరిచేయగలుగుతాం ఒక మనిషి అంటే? వాడికి ఉన్న స్తోమతను బట్టి ఇద్దరినో ముగ్గురునో మంచిగా అవకాశం ఉండి చాలా ఎక్కువగా చెప్పే స్కోప్ ఉంటే అట్లా కూడా చెప్పుకోవచ్చు. చెప్పటం, మంచి చెప్పటం అనేది స్వీకరించాల్సింది, చెడు జరుగుతూ ఉంటే ఖండించాల్సింది, అజ్ఞానాన్ని ఖండిస్తూ ధర్మాన్ని నిలబెట్టాల్సిందే, ఇవన్నీ చేస్తూ ఉండాల్సిందే. కాబట్టి మన హృదయంలో ఏదైతే నిలబడిందో అదే బయటకు వస్తుంది. కానీ ఒక మంచి భావం కలిగినోడు హృదయంలో ఒక మాటను బయటకు చెప్తే అదే వస్తుంది. కాబట్టి మంచిని ఖండిస్తే పాపం వస్తుంది, చెడును ఖండిస్తే పుణ్యం వస్తుంది. చెడును ఖండించటమే తప్పదు. అంత పెద్ద దేవాలయాల్లో అంత ఆ అశ్లీల చిత్రాలు అని అనుకున్న దాంట్లో కూడా పిల్లలతో సహా పెద్దలతో సహా అందరూ పరిశుభ్రంగా తయారయ్యి గర్భగుడిలోకి వెళ్ళి గర్భగుడి యొక్క దేవుడి విధానం తెలుసుకొని మళ్ళీ సద్భావంతో బయటకు వచ్చేవాళ్ళు. అన్నిటికీ భావమే ముఖ్యం, చుట్టూ ఉన్న పరిస్థితులు కాదు. చుట్టూ ఉన్న పరిస్థితులు మన భావాన్ని డిస్టర్బ్ చేయకూడదు, మన భావాన్ని చెడగొట్టకూడదు. కాబట్టి యద్భావం తద్భవతి అనే ఒక సూత్రం ఉంది. ఒకడు చెడ్డగా మాట్లాడాడు, కానీ మన దగ్గరకు వచ్చేసరికి అది మంచిగా మార్చేసుకొని చూడాలి. మనం సద్భావంతో చెప్పాం, ఎదుటివాడికి చెడ్డ భావంతో అర్థం కావచ్చు, అది వాని దరిద్రం, అది వాని కర్మ, అది వానికి నష్టం చేసే విధానం. కాబట్టి భావము, భాష అనేది చాలా ముఖ్యమైనది. తెలుగులో చాలా పదాలు ఉన్నాయి, మనల్ని కలవరబెట్టే ఉన్నాయి, మనల్ని ఇబ్బంది పెట్టే ఉన్నాయి, చాలా రకాల కలవరాలు పరుస్తూ ఉండే ఉన్నాయి. కానీ వాటి లోపలికి వెళ్ళి జ్ఞానాన్ని పరిశీలన చేస్తే మన కలవరం పోయి, వాటి మీద ఉన్నటువంటి దుర్భావం పోయి సద్భావం వస్తుంది. అరే, ఈ పదం నాకు ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా అర్థమైంది, ఇప్పుడు నుంచి నాకు ఈ భావం కనిపిస్తుంది అనేది తెలియబడుతుంది. కాబట్టి జ్ఞానం వెంట తిరిగితే, జ్ఞానాన్ని అనుసరిస్తే మనకి ఈ మత్సరం అనేటువంటిది పోతుంది, కోపం అనేది పోతుంది, మతాల యొక్క విభేదాలు పోతాయి, మనుషుల విభేదాలు పోతాయి, అన్నీ పోయి మనం సద్భావంతో యోచన చేసి సంఘాన్ని జ్ఞానయుక్తంగా చేయొచ్చు. ఆ జ్ఞానయుక్తమైన సంఘంలో మనం కూడా ఉండవచ్చు. మనం ఉండాలంటే ముందు శుభ్రం చేసే వాళ్ళు కావాలి, భగవద్గీత ప్రచారకులు కావాలి. భగవద్గీతను విమర్శించకుండా అది చాలా గొప్ప ఉన్నతమైంది అని దానికి సంబంధించిన వ్యక్తులు చాలా బలంగా తయారయ్యి భగవద్గీత ప్రచారానికి పూనుకోవాలి. భగవద్గీత ప్రచారమే ధ్యేయంగా పెట్టుకోవాలి. భగవద్గీతలో ఎవరు ఏ శ్లోకం అడిగినా, ఏ విధానం అడిగినా శాస్త్రబద్ధంగా వివరించాలి. భక్తి విధానం ఉంటే భక్తి విధానం చెప్పాలి, కర్మయోగం ఉంటే కర్మయోగాన్ని, బ్రహ్మయోగం ఉంటే బ్రహ్మయోగాన్ని విడదీసి అందరి బుద్ధికి అర్థమగునట్లు విభజించి చెప్పగలిగే స్తోమత ఉన్న వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే అది భగవద్గీత చదివిన వాళ్ళకే అది ఉంటుంది, శాస్త్ర పద్ధతి. కాబట్టి త్రైత సిద్ధాంత గ్రంథాల్లో ఈ రహస్యం అంతా దాచిపెట్టబడి ఉంది. ప్రబోధానంద యోగీశ్వరుల వారు ఈ విధానం అంతా చెప్పి ఉన్నారు, పొందుపరచబడి ఉంది, రాసి పెట్టబడి ఉంది. కనుక జాగ్రత్తగా ఆ గ్రంథాల నుంచి తెలుసుకోవడం, ఆ గ్రంథాల ప్రకారం నడుచుకోవడం చేయాలి. జ్ఞాన సంపద లేదని కాదు, జ్ఞాన సంపద ఉన్న దేశం ఏదైతే ఉందో, రాష్ట్రం ఏదైతే ఉందో, భాష ఏదైతే ఉందో అది మన తెలుగుదేశం, తెలుగు భాష, మన తెలుగు రాష్ట్రం. అందరికీ నమస్కారం. గురు సమర్పణ.